తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం ఎప్పుడు? ఏడాది కాలంగా ఈహెచ్ఎస్, జీపీఎఫ్ పెండింగ్లో అయితే ఉన్నాయండి. నాలుగు డిఏలు పెండింగ్ తొలిసారి అంటున్న ఉద్యోగులు. జిల్లాల నుంచి ఉద్యోగ సంఘాల మీద తీవ్ర ఒత్తిడి అయితే వస్తుంది. చర్చలకు పిలవాలని కేబినెట్ సబ్ కమిటీ. రాష్ట్రంలో తమ సమస్యల పరిష్కారం కావడం లేదని లక్షల మంది ఉద్యోగులు నారాజులో ఉన్నారు. క్రింది స్థాయి ఉద్యోగి నుంచి గెజిటెడ్ స్థాయి ఉద్యోగుల వరకు కూడా సమస్యల పరిష్కారం కాక అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో employees health scheme, pending medical బిల్లులు, నాలుగు పెండింగ్ డిఏలు, మూడు వందల పదిహేడు జీవో, సిపిఎస్ రద్దు, పీఆర్సీ రిపోర్టు, రిటైర్డ్ ఉద్యోగుల సెటిల్మెంటు, క్యాడర్ స్ట్రెంత్ మంజూరు, కారుణ్య నియామకాలు వంటివి చాలా ఉన్నాయి. సమస్యలు పరిష్కరించాలని జిల్లాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల నుంచి తమపై ఒత్తిడి రోజురోజుకు పెరుగుతుందని ఉద్యోగ సంఘాల నేతలు వాపోతున్నారు. ఇదే విషయాన్ని పలువురు మంత్రులకు, ఉన్నతాధికారులకు కలిసిన ప్రతిసారి చెబుతున్నామని నేతలు గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యల పరిష్కారం అవుతాయని భావిస్తే ప్రభుత్వం రుణమాఫీ చేయడంతో నిధుల కొరత సమస్య ఏర్పడిందని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. సుమారు ఇరవై వేల కోట్ల ఈ స్కీమ్కే ఖర్చు చేయడంతో ఇతర స్కీమ్లు, ఉద్యోగుల సమస్యలు పెండింగ్లో ఉంచారని అధికార వర్గాల్లో చర్చ అయితే సాగుతుంది. ఈహెచ్ఎస్ ముందుకు ముందుకు పడట్లే. రాష్ట్ర ఆవిర్భావం నుంచి కూడా ఉద్యోగులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య అయినటువంటి ఈహెచ్ఎస్ ఆరోగ్యశ్రీ స్కీమ్లో ప్రైవేట్ హాస్పిటల్స్కు ఆరు వందల కోట్లకు పైనే గత బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయి ఉండడంతో ఉద్యోగుల ట్రీట్మెంట్కు సంబంధించి ఆయా ప్రైవేట్ హాస్పిటల్స్ నిరాకరిస్తున్నాయి. దీంతో ఉద్యోగులు తమ సొంత డబ్బులు పెట్టి తమ యొక్క ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. కరోనా టైంలో ఉద్యోగులు లక్షల్లో ఖర్చు చేసి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈ బిల్లులు రియంబర్స్మెంట్ కోసం ప్రభుత్వానికి అప్లై చేస్తే ఎంత ఖర్చు పెట్టుకున్నా రెండు లక్షల లోపు ఇస్తున్నారని ఉద్యోగులు వాపోతున్నారు. ఈ స్కీమ్కి బదులు ఈహెచ్ఎస్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఉద్యోగుల నుంచి కొంత అమౌంట్, ప్రభుత్వం నుంచి కొంత జమ చేసి ఆ నిధుల ద్వారా ఈహెచ్ఎస్ను అమలు చేయాలని ఉద్యోగులు సూచించారు. తమ బేసిక్ పే నుంచి వన్ పర్సెంటేజ్ అమౌంట్ ఇస్తామని అంగీకరించి ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లు గత ప్రభుత్వంలోనే అంగీకార పత్రం ఇచ్చారు. అయినంతవరకు ప్రభుత్వం తమ యొక్క నిర్ణయం తీసుకోలేదని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో సిపిఎస్ రద్దు అయిందని ఇక్కడ కూడా రద్దు చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. రిటైర్ అయిన ఉద్యోగులకు సెటిల్మెంట్ చేయడానికి మూడేండ్ల టైం పడుతుందని, దీంతో పిల్లల పెండ్లిళ్ళు, హెల్త్ సమస్యలు కూడా ఇండ్ల నిర్మాణానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఉద్యోగులు తెలిపారు. నాలుగు డిఏలు పెండింగ్లో ఉండడం చరిత్రలో ఇదే తొలిసారని చెబుతున్నారు. ఇక కొత్త జిల్లాలు ఏర్పడి ఎనిమిదేళ్లు అవుతున్నా ఇంతవరకు కేడర్ స్ట్రెంత్ మంజూరు చేయలేదని ఉద్యోగ సంఘాల నేతలు అంటున్నారు. పీఆర్సీ సైతం లేటుగా ఇస్తూ ఉండడంతో ప్రతి ఉద్యోగి లక్షల రూపాయలు కోల్పోయారని చెప్పారు. సమస్యలు పరిష్కరించాలని ఉద్యోగ టీచర్ల మొత్తం రెండు వందల నాలుగు సంఘాలతో కలిసి ఉద్యమ కార్యాచరణను ఈ ఏడాది అక్టోబర్లో జేఏసీ ప్రకటించింది. దీంతో సీఎం రేవంత్ గారితో జేఏసీ చర్చలు జరిపారు. సమస్యల పరిష్కారానికి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. డిప్యూటీ సీఎం భట్టి చైర్మన్గా, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు మాజీ ఎంపీ కేకేఎల్ను మెంబర్లుగా నియమించారు. దీపావళి తర్వాత చర్చలకు పిలిచి శాఖల వారీగా సమస్యలపై చర్చిస్తామని సబ్ కమిటీ చైర్మన్ భట్టి హామీ ఇచ్చారు. సంక్రాంతి వస్తున్నా ఇంతవరకు చర్చలకు పిలవలేదని, వెంటనే చర్చలకు పిలవాలని జేఏసీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.